Hello everyone, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? ఈరోజు మరి నేను పాలక్ పన్నీర్ రైస్ అయితే చేశాను. ఎంతో ఈజీగా టేస్టీగా ఈ రెసిపీ అయితే ఉంటుంది. వీడియో అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్న బాస్మతి రైస్లో కాస్త సాల్ట్ వేసి బాయిల్ చేసి పెట్టుకోవాలి. అలాగే ఇంకో పక్క హాట్ వాటర్ పెట్టుకుని దాంట్లో నేను రెండు కట్టల పాలకూర తీసుకుని శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఈ పాలకూరనైతే మనం కొద్దిసేపు అయితే బాయిల్ చేసుకోవాలి. ఈ విధంగా ఒక ఫైవ్ మినిట్స్ అయితే పాలకూర బాయిల్ అయిపోద్ది. పాలకూర అయితే బాయిల్ అయిపోయింది. ఇప్పుడు ఇది ఇంకా స్టవ్ మీద నుంచి దించేసుకొని దీనిపైన ఇంకొక ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత దీంట్లో పన్నీర్ ముక్కలు అయితే వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. వేసిన వెంటనే కలిపేయకుండా కాస్త ఫ్రై అవనియాలి. ఇప్పుడు ఇవి కొంచెం ఫ్రై అయినాయి కదా, ఇందులో కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు, అలాగే కొంచెం కారం కూడా వేసుకొని వీటిని ఇంకొంచెంసేపు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో కొద్దిగా అల్లం ముక్కలు, అలాగే నాలుగు వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకోవాలి. ఇంకా మళ్ళీ ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న పాలకూర ఉంది కదా, అది కూడా మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలి. ఇది కాస్త వే వేడిగా ఉన్నప్పుడు వేస్తే కనుక పైన ఒక క్లాత్ పెట్టుకుని వేయండి, లేదంటే మిక్సీ పైకి తన్నేస్తుంది. కొంచెం చల్లగైనాక వేసుకుంటేనే మంచిది. సో ఇదైతే మెత్తటి పేస్ట్ అయితే చేసేసుకోవాలి, ఫైన్ పేస్ట్గా. చూసారు కదా, ఈ విధంగా అయితే పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక వెడల్పాటి గిన్నె పెట్టుకుని, అంటే మనం ఫ్రైడ్ రైస్ ఎందులో చేస్తామో ఆ గిన్నె పెట్టుకుని దాంట్లో కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్తో పాటు ఒక రెండు స్పూన్ల నెయ్యి కూడా వేసుకుంటే రైస్ అయితే చాలా టేస్టీగా వస్తుంది. రెండు స్పూన్ల నెయ్యి అయితే వేసుకోవాలి. నెయ్యి బదులు బటర్ కూడా వేసుకోవచ్చు. రెండు ఇష్టం లేదంటే ఉట్టి ఆయిల్తోనే చేసేసుకోవచ్చు. ఇది కొంచెం హీట్ అవనివ్వాలి. ఓకే అండి, ఆయిల్ అయితే ఫ్రై అయింది కదా. ఇప్పుడు ఇందులో జీడిపప్పు, బిర్యానీ ఆకు, మిరియాలు, లవంగా, దాల్చిన చెక్క, అలాగే ఇలాచి ఇవన్నీ కూడా కాస్త రైస్కి సరిపడా తీసుకుని వేసుకోవాలి. మనం రైస్ ఎంత తీసుకుంటున్నాం అంత తీసుకొని కొద్దిగా ఫ్రై అవనివ్వాలి. అలాగే ఇంకో పక్క పన్నీర్ కూడా ఫ్రై అయిపోయింది. అదైతే స్టవ్ ఆపేసుకుని పక్కకు పెట్టుకోవాలి. ఇంకా ఇవి జీడిపప్పులు అవి కూడా కొంచెం ఫ్రై అవనివ్వాలి. ఇవి ఫ్రై అయినాక మిగతావి అయితే యాడ్ చేసుకోవాలి. ఈ రైస్ అయితే చాలా టేస్టీగా అయితే వచ్చింది.
చూడండి, కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు అయితే వేసుకోవాలి. ఈ పాలకూర టమాటా కలిపి వండకూడదు కాబట్టి టమాటా అయితే ఇందులో వేయట్లేదు. సో ఇది కూడా మనకి golden brown colour, onions golden brown colour వచ్చే వరకు కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. మనం పాలకూర పేస్ట్ ముందే చేసి పెట్టుకుంటే మనకి ప్రాసెస్ అనేది చాలా ఈజీగా ఉంటుంది, తొందరగా అయిపోతుంది, లంచ్ బాక్సులకి పర్ఫెక్ట్గా ఉంటుంది. అలాగే ఇవైతే ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడు ఇందులో పాలకూర అయితే యాడ్ చేసుకోవాలి. పాలకూర పేస్ట్ చేసేసి వేస్తాం కాబట్టి ఆకులు తీసి పడేయడానికి కూడా ఉండదు, పిల్లలకైతే చక్కగా తినేస్తారు. ఉట్టిగా తిని ఉట్టిగా పెడితే అసలు పాలకూర ఒక స్మెల్ వస్తుందని ఇష్టపడరు. సో ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, పాలకూర అయితే మంచిగా కుక్ అయిపోయింది, ఆయిల్ అయితే బయటకు వస్తుంది కదా. ఇప్పుడు ఇందులో కాస్త పసుపు, అలాగే ఒక టీ స్పూను ధనియా పౌడరు, అలాగే కొద్దిగా కారం, హాఫ్ టీ స్పూన్ కారము, ఇంకా హాఫ్ టీ స్పూను గరం మసాలా, ఇంకొక స్పూను పన్నీర్ మసాలా ఇవైతే వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని మంచిగా పాలకూర పేస్ట్కి అంతా ఈ మసాలా పట్టేటట్టు కలుపుకొని కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. మనం పన్నీర్లో కొంచెం సాల్ట్ వేసాను, అలాగే రైస్లో కొంచెం సాల్ట్ వేసాను కాబట్టి దీంట్లో కొంచెం వేసుకోవాలి. పాలకూరకి ఎక్కువ సాల్ట్ అయితే వేసుకోకూడదు. సో మంచిగా పాలకూర అంతా అలా కుక్ అయిన తర్వాత రైస్ అయితే అందులో మనం యాడ్ చేసేసుకోవాలి. పాలకూర పేస్ట్లో రైస్ అయితే కలిపేసుకున్నాక ఫైనల్గా పన్నీర్ ముక్కలు అయితే ఇందులో కలిపేసుకోవాలి, ఇందులో వేసేసుకోవాలి. ఇవంతా కూడా ఒకసారి అయితే కలిపెట్టేసుకొని ఇంకా మనమైతే స్టవ్ బంద్ చేసుకోవడమే. మంచిగా గుమగుమలాడే పన్నీర్ పాలక్ రైస్ అయితే రెడీ అయిపోయింది. సో ఓకేనండి, ఫైనల్గా మనకి గుమగుమలాడే పాలక్ పన్నీర్ రైస్ అయితే రెడీ అయిపోయింది కదా. ఇంకా ఆలస్యం ఎందుకు, మీరు కూడా ట్రై చేసేయండి, ఎందుకంటే ఇది హెల్దీ రెసిపీ కూడా కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక్క లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోకండి ప్లీజ్. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు చాలా వాల్యుబుల్ అండి. అలాగే మా ఛానల్ని కాస్త సపోర్ట్ చేయండి, అలాగే ఈ వీడియోని షేర్ చేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you అండి. Thank you for watching and your support. Thank you very much.